జై శ్రీమన్నారాయణ. ఈరోజు ఈ వీడియోలో మనం ధనుర్మాసం ఎప్పుడు వస్తుంది, ధనుర్మాసం యొక్క విశిష్టతను తెలుసుకుందాం. హిందూ సాంప్రదాయంలో కాలాన్ని కొలిచేందుకు చాంద్రమానంను కానీ సౌరమానంను కానీ ఉపయోగిస్తారు. సౌరమానం ప్రకారం సూర్యుడు ధనస్సు రాశిలోనికి ప్రవేశించినప్పటి నుండి ధనుర్మాసం ప్రారంభమయ్యి సూర్యుడు మరలా మకర రాశిలోకి ప్రవేశించే వరకు అనగా భోగి పండుగ వరకు ధనుర్మాసం ముగుస్తుంది. అనగా చాంద్రమానం ప్రకారం మార్గశిర మాస మధ్యలో ధనుర్మాసం ప్రారంభమయ్యి పుష్యమాస మధ్యలో ధనుర్మాసం ముగుస్తుంది. ఈ సమయం పరమ పవిత్రమైనది, శ్రీ మహావిష్ణువుకి ప్రీతిపాత్రమైనది. ధనుర్మాసం 30 రోజులు శ్రీ వైష్ణవ ఆలయాల్లో తిరుప్పావైని పఠిస్తారు. తిరుమల వెంకటేశ్వర స్వామి ఆలయంలో కూడా ధనుర్మాసం 30 రోజులు సుప్రభాతానికి బదులుగా తిరుప్పావైనే పఠిస్తారు. ఇప్పుడు మనం తిరుప్పావై గురించి తెలుసుకుందాం. తిరు అనగా శ్రీ అని, పావై అనగా పాటలు అని అర్థము. తిరుప్పావై పాసురాలను ఆండాళ్ళ అమ్మవారు రచించారు. పూర్వము శ్రీ మహావిష్ణువు యొక్క భక్తుడైన విష్ణుచిత్తుని యొక్క తులసి వనంలో లభించిన బిడ్డకి గోదాదేవి అనే నామకరణం చేశారు. గోదాదేవి పెరిగి పెద్ద అయిన తరువాత యుక్త వయసు రాగానే శ్రీ మహావిష్ణువు స్వరూపుడైన శ్రీరంగనాథ స్వామిని భర్తగా కావాలని కోరుకుని తిరుప్పావైని రచించి తిరుప్పావై పాసురాలతో పూజలు చేసి చివరికి రంగనాథ స్వామినే వివాహం చేసుకుంది. గోదాదేవి ఆండాళ్ నామంతో కొలవబడుతుంది. అందుచేత ఆండాళ్ రచించిన తిరుప్పావై పాసురాలకు అంతట ప్రాధాన్యత ఉంది. ధనుర్మాసం 30 రోజులు ఆండాళ్ రచించిన తిరుప్పావైని పఠించి శ్రీ మహావిష్ణువుని పూజించడం వల్ల ఆయువు ఆరోగ్యాలు సిరి సంపదలు కలుగుతాయని పురాణాల ద్వారా తెలుస్తుంది. అందుచేత ధనుర్మాసంలో ప్రాతకాలమే నిద్రలేచి స్నానం చేసి తిరుప్పావైని పఠించి శ్రీ మహావిష్ణువుని పూజించి పొంగలి, దద్దోజనం మొదలైన ప్రసాదాలను నైవేద్యం చేయడం ద్వారా శ్రీ మహావిష్ణువు యొక్క అనుగ్రహం కలుగుతుంది. ధనుర్మాసం చివరిలో అనగా భోగి పండుగ నాడు గోదా రంగనాథ స్వామి కళ్యాణం జరిపిస్తారు. ఇంతటి గొప్ప పరమ పవిత్రమైన ఈ ధనుర్మాసంను మనం కూడా శ్రీ మహావిష్ణువుని పూజించి విష్ణుమూర్తి యొక్క అనుగ్రహాన్ని పొందుదాం. ఈ వీడియో మీకు నచ్చితే నా వీడియోని షేర్ చేయండి, లైక్ చేయండి. ఇలాంటి మరిన్ని ఆధ్యాత్మిక వీడియోలు చూడాలంటే దయచేసి నా ఛానల్ని సబ్స్క్రైబ్ చేయండి. Eswari Gudimetla.